హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కొబ్బరి చట్నీ చేసుకుందాం రండి. ఏ విధంగా చేసుకునేది చూద్దాము. ఈ కొబ్బరి చట్నీ చేసుకోవడం చాలా ఈజీ. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చూసే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా చేసుకునేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఈరోజు మనము కొబ్బరి పచ్చడి చేసుకోబోతున్నాము. ఇది చాలా బాగుంటుంది. రైస్కి కానీ, ఇడ్లీకి కానీ, దోశకి కానీ, ఇంకా దేనికైనా మీరు ఇంకా దేనికి తింటారో దానికి ఇది మాత్రం చాలా బాగుంటుంది. పెరుగన్నంకి అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇది ఏ విధంగా చేసుకునేది నేను చెప్తాను. మాకు చిన్నప్పటి నుంచి మేము మా అమ్మలు నేర్పించిన వంట ఇది కొబ్బరి పచ్చడి. ఓన్లీ కొబ్బరి మాత్రము దీంట్లో ఎక్కువ శాతం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ విధంగా చేసుకునేది చూద్దాము. మెయిన్గా దీనికి కొబ్బరి కావాలి, ఎండుమిరపకాయలు. నేను కొంచెం గుంటూరు కాయలు తీసుకున్నాను, కొంచెము కారం లేని మిరపకాయలు అంటాం కదా అవి తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాము. దాంట్లో ఒక స్పూను ఆయిల్ అయితే వేసానండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి బాగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. మనకు జీలకర్ర, ధనియాలు మంచి వాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. కానీ చిన్న మంటలో పెట్టి వేయించుకోండి, పెద్ద మంట పెట్టద్దు, చిన్న మంటలోనే వేయించుకోండి. చూసారా, ఏగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనము వేయించుకున్న వాటిని మిక్సీలో అయితే వేసుకున్నాము. మిక్సీకి వేసుకున్నామండి. నానబెట్టిన కొంచెం చింతపండు తీసుకోండి, తెల్లగడ్డలు, అలాగే ఎర్రగడ్డలు కూడా కావాలి. ఆనియన్ అయితే ఈ విధంగా దంచేసేయండి. దంచి ముక్కలు చేసి పెట్టుకోండి సపరేట్గా. దంచితేనే మనకు టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను దంచమని ఆనియన్ అయితే ఈ విధంగా దంచి పెట్టుకోండి. దీంట్లో మీ కొబ్బరి వేసేసి మిక్సీకి వేస్తాం. ఇప్పుడు మనం ఏదైతే మిశ్రమం ఉందో దాంట్లో కొబ్బరిని వేసి మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. చింతపండుని ఈ మిక్సీలో వేసుకుందాం. అలాగే ఈ వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోవాలి. మిక్సీకి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం చూడండి. ఇప్పుడు దీంట్లో ఈ ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, ఇవి వేసేసి బాగా కలిపెట్టేదండి. మామూలుగా అయితే మనము రోట్లో వేసి దంచేస్తారండి, చాలా బాగుంటుంది. మనకు రోల్ లేదు కాబట్టి ఈ విధంగా కలుపుకోవాల్సి వస్తుంది. ఈ కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది తింటూ ఉంటే ఎంత బాగుంటుందో, మొత్తం అన్నం మనము ఈ కొబ్బరి చట్నీతోనే తినేయొచ్చు, అంత బాగుంటుంది. ఈ వేడి వేడి అన్నంలో మనము ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని తింటుంటే ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎర్రగడ్డ ఒకటి పెట్టుకొని మనము తినాలా, అప్పుడే టేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అండి అమ్మోళ్ళు అయితే రోట్లో వేసి దంచేవాళ్ళు, భలే ఉంటుంది. అప్పుడే రోట్లోనే వేడి వేడిగా ఆ ముద్దలు పెడుతుంటే చాలా బాగుంటుంది. ఆ టేస్టే డిఫరెంట్. ఆ విధంగా ఇప్పుడు ఇంకా ఊరికి పోతేనే అటువంటివన్నీ, ఊర్లకు పోయేది అన్నీ తగ్గిపోయినాయి కాబట్టి అటువంటి ఫీలింగ్సే లేవు ఇప్పుడు. మనము ఇంట్లోనే చేసుకొని అదే రోల్ అనుకొని అదే ఇది అనుకొని అలా తినేయాలంతే. అందుకోసమే నేను ఎర్రగడ్డ అట్లీస్ట్ రోల్లో వేసి దంచాను. మీకు అర్థమైందా? ఎర్రగడ్డ రోల్లో వేసి దంచడం వల్ల కొంచెం ఆ టేస్ట్ అయినా వస్తుంది. అందుకని ఎర్రగడ్డని రోట్లో వేసి దంచాను. భలే బాగుంది, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎర్రగడ్డ అక్కడక్కడ తగులుతుంటే ఇంకా టేస్టే డిఫరెంట్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. సూపర్గా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడో ఓల్డ్ అమ్మలు చేసే పచ్చడి. ఈ ఎర్రగడ్డ అన్నంలో పెట్టుకొని తింటూ ఉంటే ఇంకో చెప్పలేను నేను. మీరు చేసుకొని చూ తినండి, చాలా బాగుంటుంది. మొత్తం అన్నము ఈ కొబ్బరి పచ్చడితోనే తినేయచ్చు, ఇంకా ఏరే కూర అవసరమే లేదు. మీకు ఏదన్నా తినాలనిపిస్తే దాని మధ్యలో ఆమ్లెట్ కానీ చిప్స్ కానీ వడియాలు కానీ పెట్టుకోండి, అంతే. ఇంకా ఏం అవసరం లేదు. వట్టి కొబ్బరి పచ్చడితోటి రైస్ అంతా తినేయచ్చు. కొబ్బరి ఫ్రెష్గా ఉంటే మాత్రము తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ చట్నీని చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్.